హాయ్ అండి, నమస్తే అందరికి. నేను మీ మహేంద్ర వర్మ సైనింగ్ ఇన్. మీరు చూస్తున్నారు ప్రాపర్టీస్ ఛానల్. చూస్తున్నారు అండి, మనం వచ్చేసరికి నూట యాభై గజాలలో thirty into forty five dimensions తోటి మనకి గ్రౌండ్ ఫ్లోర్ టూ బిహెచ్కేగా కట్టినటువంటి ఇండిపెండెంట్ హౌస్ దగ్గర అయితే ఉన్నాము. ఈ హౌస్ కి సంబంధించి అన్ని వివరాలు క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చివరి వరకు చూడండి. అలాగే మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ కనుక విజిట్ అవుతున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. ఇంకా నేను పెట్టే లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు త్వరగా రీచ్ అవుతుంటాయి. అలాగే ఇంకొక విషయం అండి, ఇది డైరెక్ట్ ఓనర్ ప్రాపర్టీ. ఇది ఒక ప్రమోషన్ వీడియో కూడా పైన వీడియోలో కనిపిస్తున్నటువంటి ఓనర్ నెంబర్ అయితే ప్రొవైడ్ చేస్తాను. మీరు ఈ హౌస్ విజిట్ కావాలన్నా మిగిలిన ఏ ఇతర వివరాలు తెలుసుకోవాలనుకున్నా డైరెక్ట్ వీడియోలో కనిపిస్తున్నటువంటి నెంబర్కి అయితే కాల్ చేయొచ్చు అనమాట. ఇక లేట్ చేయకుండా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం. ఈ హౌస్ ఉన్నటువంటి ముందుగా ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్ కనుక చూసుకున్నట్లయితే మనకి ఓఆర్ఆర్ త్రీ అండ్ ఫోర్ కి అతి దగ్గరలో ఉన్నటువంటి ఇంద్రేశం, మనకి పటాన్ చెరువుకి, ఇటు మియాపూర్కి, ఇలా మన బీరంగూడకి అతి దగ్గరలో మనకి ఓఆర్ఆర్ కి నియర్ బై కేవలం వన్ ఆర్ టూ కిలోమీటర్స్ దూరంలోనే మనకి మంచిగా ఇంద్రేశంలో మనకి దర్ దర్గాకి అతి దగ్గరలో మనకి నార్త్ ఫేసింగ్ లో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం అయితే జరిగిందనమాట. ఈ హౌస్ ముందు వచ్చేసరికి మనకి ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్లో ఉంది. ఈ హౌస్ నుండి మనకి మియాపూర్ మియాపూర్ వచ్చేసరికి కేవలం ఒక సిక్స్టీన్ కిలోమీటర్స్ దూరంలోనే ఉంటుంది. అలాగే మనకి పటాన్ చెరువు వచ్చేసరికి కేవలం ఒక three kilometres three to four kilometres దూరంలోనే ఉంటుంది. మనకి ఓఆర్ఆర్ వచ్చేసరికి కేవలం one and half to two kilometres దూరంలోనే ఉంటుంది. ఇంకా ఈ హౌస్ నుండి మనకి గచ్చిబౌలి, నానక్రామ్గూడ ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్స్కి వెళ్ళిపోవడానికి ఇక్కడ నుంచి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లో అవుటర్ రింగ్ రోడ్ వెళ్తే మనం అక్కడ నుంచి కేవలం ఒక twenty five to thirty minutes లోపే మనం ఆ ఏరియాకి అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. మంచి ఏరియాలో మనకి ఇండిపెండెంట్ హౌసెస్ మనకి కేవలం నైంటీ టూ ల్యాక్స్ మాత్రమే, కేవలం తొంభై రెండు లక్షలు మాత్రమే. ఇది కూడా ఫైనల్ ప్రైస్ కాదండి. మీరు కనుక హౌస్ విజిట్ చేస్తే తప్పకుండా నెగోషియబుల్ కూడా ఉంటుంది అనమాట. మీకు up to ninety percent bank loan facility కూడా ఉంటుంది. ఇక ముందుగా మనం హౌస్ మొత్తం అయితే చూసేద్దాం పదండి. ఈ హౌస్ కన్స్ట్రక్షన్ విషయాన్ని కనుక చూసుకున్నట్లయితే చాలా అంటే చాలా బ్యూటిఫుల్, మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి మెయిన్ డోర్ చూస్తున్నారు కానీ ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారు. మనకి పార్క్ కార్ పార్కింగ్ చాలా స్పేషియస్ గా ఉంది. ఒక పెద్ద సెడాన్ కార్ అయినా ఈజీగా మనం స్పేస్ చేసుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడికి వచ్చేసరికి మనకి water connection, drainage connection, current connection all facilities అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసరికి మనకి బోర్ పాయింట్ అండి. ఈ బోర్ పాయింట్ వచ్చేసరికి అబౌవ్ ఫైవ్ హండ్రెడ్ ఫీట్స్ అయితే వేయడం జరిగింది. మనకి ఇక్కడ ఫుల్ వాటర్ కి ఎటువంటి ఇబ్బంది లేదు. మనకి వాటర్ సంప్ కెపాసిటీ కూడా above three thousand litres capacity కలిగినటువంటి వాటర్ సంప్ అయితే డిజైన్ చేయడం జరిగింది అనమాట. చూస్తున్నారు కానీ మనకి మెయిన్ మనకి చూడండి, గ్లాస్ ఫిట్టింగ్స్ ఇవన్నీ కొంచెం చిన్న చిన్న వర్క్స్ ఉన్నాయి. అవన్నీ మీకు విత్ హ్యాండ్ ఓవర్ చేసేటప్పుడు అయితే ఫిక్స్ చేసి ఇచ్చేస్తారు. మనకి కార్ పార్కింగ్ లో కూడా మొత్తం fall ceiling with L E D lights తోటి అయితే ప్రొవైడ్ చేశారనమాట. మంచి క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేశారు. మొత్తం river sand and red bricks తోటే మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇక మనం లోపలికి కనుక ఎంటర్ అయిపోయినట్లయితే ఇది వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేస్ డోర్, ఇది నార్త్ ఫేస్ డోర్ అనమాట. నార్త్ ఫేస్ డోర్ నుంచి మళ్ళీ అలాగే మనకి ఈస్ట్ ఫేస్ డోర్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది అనమాట. ఇక మనకి U P V C windows with sliding doors తోటి మనకి గ్రిల్ ను కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. ఇది వచ్చేసరికి మనకి టీవీ యూనిట్ అనమాట. చూస్తున్నారు కండి, మనకి నాలుగు సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు. మనకి హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా ప్లేస్ చేసుకున్నంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట మనకి. ఇక లోపల కనుక చూసుకున్నట్లయితే ఇక్కడ హాల్లో నుంచి రైట్ సైడ్ లో చూసుకున్నట్లయితే ఒక కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారు కండి, ఇది వచ్చేసరికి ఇండియన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి, అలాగే మనకి మొత్తం చూస్తున్నారుగా మంచి క్వాలిటీ టైల్స్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ కి చూసుకున్నట్లయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ అన్నమాట. ఇక్కడ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లో చూసుకున్నట్లయితే కింగ్ సైజ్ బెడ్ కూడా వేసుకునేంత స్పేషియస్ గా ఉంది. ఇంత స్పేషియస్ గా హౌస్ ఉండడానికి కారణం అండి హౌస్ యొక్క dimensions, universal dimensions thirty into forty five dimensions లో నూట యాభై గజాలలో మనకి హౌస్ అన్నమాట. మనకి పైన ఫాల్ సీలింగ్ కూడా చూసుకోండి. మనకి ఇక సపరేట్ గా ఒక వాల్ అనేది సపరేట్ గా ఒక కలర్ అయితే డిజైన్ చేయడం అయితే జరిగింది అనమాట. అలాగే మనకి సెల్ఫ్లు కూడా డిజైన్ చేశారు చూడండి. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి మాస్టర్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. మాస్టర్ బెడ్రూమ్ అయితే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూడండి ఎంత స్పేషియస్ గా ఉందంటే మనకి మొత్తం బీరువా, double cot, king size bed, అలాగే మొత్తం అన్ని ప్లేస్ చేసుకున్నా మంచి తిరగడానికి ఫ్రీగా ఉండే అంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. దీనికి వచ్చేసరికి అటాచ్డ్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేశారు. చూడండి, మనకి ఈ యూపీవీసీ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్లు అనేది మెయింటైన్ చేశారు అనమాట. ఇక్కడ వచ్చేసరికి యాంటీస్కిడ్ టైల్స్ తోటి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే మనకి ఈ బాత్రూమ్ ని డిజైన్ చేశారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఫాల్ సీలింగ్ చూసుకోండి, మంచి క్వాలిటీ ఫాల్ సీలింగ్ బ్యూటిఫుల్ గా మనకి పైన ఎల్ఈడి లైట్స్ తోటి మనకి ఫాల్ సీలింగ్ అయితే డిజైన్ చేశారనమాట. ఇక ఇక్కడ నుంచి రైట్ సైడ్ లో మనకి ఎంటర్ అవ్వంగానే లోపలికి వెళ్ళేటువంటి స్పేస్ ఏదైతే ఉందో ఇది చూసుకున్నారు కానీ ఇది మొత్తం కిచెన్. కిచెన్ చూడండి చాలా ఎంత స్పేషియస్ గా ఉందంటే మనకి ఒక నలుగురు ఐదుగురు కూడా ఈజీగా వర్క్ చేసుకున్నంత స్పేషియస్ గా ఉందన్నమాట. మనకి కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం ఇగోండి మొత్తం గ్రానైట్ తోటి అయితే ఫినిషింగ్ చేశారు. మనకి with tiles, anti dust tiles అనేది కూడా యూజ్ చేయడం అయితే జరిగింది. మనకి సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారు. మనకి ఎక్సలెంట్ గా స్కేల్ తోటి మనకి గీసినట్టుగా ఉంటుంది. మనకి కబోర్డ్స్ చేసుకున్నా కానీ చాలా అంటే చాలా నీట్ గా అయితే డిజైన్ చేశారు. ఇక దీనికి అనుకొంచెం స్పేస్ ఇచ్చేసి ఇక్కడ పూజ రూమ్ సెటప్ అనేది చేశారనమాట. యాజ్ పర్ హండ్రెడ్ పర్సెంట్ వాస్తు ప్రకారం మనకి హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఒక పర్సన్ అయితే కూర్చొని ఈజీగా పూజ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. చూసారు కానీ హౌస్ ప్లానింగ్ మొత్తం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. మనకి ఈ హౌస్ క్వాలిటీ విషయంకైతే మనకి రివర్ శాండ్ యూజ్ చేశారు, రెడ్ బ్రిక్ యూజ్ చేశారు, అల్ట్రాటెక్ అండ్ నాగార్జున సిమెంట్స్ అయితే యూజ్ చేయడం అయితే జరిగింది. అలాగే ఫినోలెక్స్, సుధాకర్ పైపులు, అలాగే మనకి మొత్తం దీనికి వాడేటువంటి స్టీల్ అయినా కానీ ఏ టు జెడ్ మొత్తం క్వాలిటీ మెటీరియల్ అనేది యూజ్ చేయడం అయితే జరిగింది అనమాట. మంచి క్వాలిటీగా ఇది మీరు తీసుకున్న లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా ఎక్కడ చిన్న ఎయిర్ క్రాక్ కూడా లేదనమాట. మనకి brand new house ready to move అనమాట. మీకు with in fifteen to twenty డేస్లో మీరు హ్యాండ్ ఓవర్ చేసేసుకోవచ్చు. లోన్ అప్రూవల్ కూడా విత్ ఇన్ ఫిఫ్టీన్ డేస్లోనే మీకు లోన్ ఎనీ నేషనలైజ్డ్ బ్యాంక్ ద్వారా మీకు లోన్ కూడా వచ్చేస్తుంది. చూసారుగా అండి, హౌస్ కన్స్ట్రక్షన్ మాత్రం చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అలాగే మనకి హౌస్ ఎలివేషన్ కూడా మనకు ఒక బ్రాండ్ న్యూ లుక్ తోటి, మంచి క్వాలిటీ పెయింటింగ్స్ తోటి, మంచి కలర్స్ తోటి మనకి ఎలివేషన్ అనేది అయితే డిజైన్ చేశారనమాట. సో ఇక ఈ హౌస్ ఉన్నటువంటి ఎగ్జాక్ట్ లొకేషన్, ప్రైస్ వివరాలు కూడా తెలుసుకున్నారు అండి. ఇలాంటి రెగ్యులర్ గా ఓనర్ ప్రాపర్టీస్ మీ ముందుకు తీసుకొస్తూనే ఉంటాను. మీరు అవన్నీ మిస్ అవ్వకుండా ఉండాలంటే తప్పకుండా నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేస్తే మరికొంతమందికి ఈ వీడియో చేరే అవకాశం అయితే ఉంటుందన్నమాట. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నేను ప్రాపర్టీస్ ఎర్లీ మార్నింగ్ పెట్టగానే మీకైతే నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది అనమాట. మంచి మంచి ప్రాపర్టీస్, మీరు ఛాన్స్ ప్రాపర్టీస్ కూడా ఉంటాయి, మీరు మిస్ అవ్వకుండా అయితే ఉంటారు. ఇక మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు మీదేదైనా ప్రాపర్టీ మన ఛానల్ ద్వారా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే దానికి సంబంధించి కింద ప్రమోషన్ నెంబర్ కనిపిస్తుంది కానీ ఆ నెంబర్కి అయితే కాంటాక్ట్ చేయాలని కోరుతున్నాను. అతి తక్కువ ధరలోనే అందంగా బ్యూటిఫుల్గా మీ ప్రాపర్టీని కూడా మన ఛానల్తో ప్రమోషన్ చేయడం అయితే జరుగుతుంది. మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.